నాలుగు వందల తొంభై ఏడో ప్రశ్న అండి. కోపం గురించి బైబిల్ ఏం చెప్తుంది? రెఫరెన్స్లతో వివరించగలరు వివరించగలరు.
డిఫరెన్స్ ఎఫెసీలకు
ఎఫెసీలకు నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం. కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు.
బైబిల్లో మొట్టమొదటి కోపం ఎవరికి వచ్చింది చెప్పు?
కయ్యనుకు.
చదువు. కోపపడు కానీ అక్కడ కోపం ఏమైంది?
పాపం చేయొద్దని.
పాపంగా మారింది.
అవును.
చదువు.
ఆదికాండం నాలుగో అధ్యాయము ఐదవ వచనం.
ఆది కాండం నాలుగో అధ్యాయం.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు యెహోవా దేవుడు.
ఆయన
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి, మిక్కిలి కోపం వచ్చి, మిక్కిలి కోపం వచ్చి అతడు
అయ్య బాబాయ్, ఏ కోపం వచ్చింది? కోపము మిక్కిలి కోపం. కోపం అయితే పర్లేదు, మిక్కిలి కోపం వస్తే ఏమవుద్ది? మర్డర్, మర్డర్. ఎప్పుడు ఒక వ్యక్తిని ఒక వ్యక్తి చంపేస్తాడు, కొట్టేస్తాడు.
మిక్కిలి కోపం వచ్చి అతడు, దేవుడు చెప్తున్నారు.
మిక్కిలి కోపం. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఏమని?
ఆదికాండం నాలుగో అధ్యాయం ఐదో వచనం. కయీనును అతని అర్పణను యెహోవా దేవుడు లక్ష్య పెట్టలేదు.
తెలిసిపెట్టలేదు.
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖం చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో నీకు కోపమేలా, ముఖం చిన్నబుచ్చుకుని ఉన్నావేమి?
కోపమేలా?
నువ్వు
కోపం, కోపం చేత ఏమవుద్ది? ముఖం
చిన్నబుచ్చుకుని నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును.
అది బైబిల్ అంతట్లో మొట్టమొదటి కోపం వచ్చింది ఎవరికి?
కయీనుకు.
కయ్యూనికి వచ్చింది. వస్తే ఏమైంది? తన తన తమ్ముడిని చంపేశాడు.
ఆది కాండం నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపాను.
ప్రశ్న ఏమేం చేశాడు?
కోపం గురించి బైబిల్ ఏం చెప్తుంది?
ఏం చెప్తుంది?
రెఫరెన్స్తో వివరించు.
కోపము మంచిది కాదని చెప్తుంది. కోపము మంచిది కాదు.
మంచిది కాదు,
కోపపడచ్చు కానీ పాపం చేయకూడదు. అంటే కోపం వల్ల ఏమైంది?
నరహత్య.
రెండో కోపం ఎక్కడికి వచ్చింది? అక్కడే నాలుగో అధ్యాయం, ఆది కాండము నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఆది కాండం నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. లెమెకు తన భార్యలతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాన్ని చంపితిని.
చంపితిని,
ఏడంతులు ప్రతిదండన కయీను కోసం వచ్చిన యెడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చునన్ను.
అంటే రెండోసారి కోపం ఎక్కడికి వచ్చింది?
లెమెక్కి వచ్చి
ఆడేం చేశాడు? ఒక యవనస్తుని చంపి పారేశాడు.
చంపేశారు. ఒక పడుచువాడిని చంపాడు, ఒక యవనస్తుని ఒక పడుచువాడిని
కోపం కోపం వస్తే ఏమవుద్ది?
చంపడం.
చంపేస్తారు, కొట్టేసుకుంటారు. కోపము చెడ్డదని బైబిల్ చెప్తుంది.
కానీ కోపపడాలి, కానీ కోపం పాపంగా దిగ్గకూడదు. మరి తల్లిదండ్రులకి పిల్లల మీద కోపం రాదు, మరి మాస్టర్లకి పిల్లల మీద కోపం రాదు, మేనేజర్కి దాని సబార్డినేట్స్ దగ్గర మీద కోపం రాదు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఎప్పుడు సరిగ్గా మాట మాట కోపం ఎప్పుడు వస్తుంది చెప్పు?
మాట వినకపోతే.
మాట వినకపోతే వస్తుంది. ఆ ఆ కోపము పాపంగా మారకూడదు. మాట వల్ల ఏమైంది? హేబెలు చచ్చిపోయాడు. హేబెలు ఎవరు? నీతిమంతుడు. ఇక్కడ
లెమెకు
లెమెకు ఒక యవనస్తుని చంపి చంపేశాడు.
ఇద్దరు ఒక పడుచువాడు చంపేశాడు.
చంపేసాడు. అలాగా కొట్టాడంట. అంటే ఎవరిని చంపి ఎవడు కొట్టాడు?
కొట్టినందుకే చంపేశాడు లెమెకుని.
ఆడ పేరు రాయలేదు, ఎవడో కొట్టాడు లెమెకును. కొడితే కొడితే బాగుంటుంది, కొడితే ఇప్పుడు ఏం చేశాడు?
కొడితే బాగుంటుంది. చంపేశాడు ఏకంగా.
కొట్టడం గొప్ప, చంపడం గొప్పగా.
చంపడమే గొప్ప.
మరి ఏంటి అలా బైబిల్లో ఎన్ని చోట్ల ఉంటుందో ఈ కోపాలు గొడవ ఇక్కడ. అందుకే ఎఫెసీలో ఏం చెప్తున్నాడు? ఎఫెసీ నాలుగో అధ్యాయం ఏం చెప్తున్నాడు?
ఎఫెసీ నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఆరో వచనం, కోపపడుడు గాని పాపం చేయకుడి,
ఇరవై కోపడు గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి, అంటే కోపం ఎంతసేపు ఉండొచ్చు?
సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు ఉండకూడదు సూర్యుడు అస్తమించే వరకు ఉండకూడదు ఉండకూడదు ఇంకా
దాని తర్వాత ఆ సూర్యుడు అస్తమించే వరకు ఉండే కోపం కూడా కీడు చేయకూడదు, కీడు కాబట్టి ఎఫెసీలకు నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో చెప్పిన రీతిగా ఇరవై నాలుగు ఇరవై ఆరు కోపపడుడి కానీ పాపము
కీడు చేయకూడదు చేయకూడదు. ఇరవై ఆరో వచనం ఆరో వచనం చేయొద్దు.
కీర్తనలు ముప్పై ఏడు ఎనిమిది, కీర్తనలు ముప్పై ముప్పై ఏడు ఎనిమిది
కీర్తన ముప్పై ఏడో కీర్తన ఎనిమిదో వచనం, కోపము మానుము,
ఎనిమిదో వచనం. అద్దిగో ఏం చేయాలంట?
కోపము మానుము,
కోపాన్ని ఏం చేయాలి?
మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము, విడిచిపెట్టుము, వ్యసన వ్యసన పడకుము, అది కీడుకే కారణమవుతుంది.
మానపతి కొంపములు గుర్తు, ఆగ్రహమును విడిచిపెట్టుము. కోపం ఆగ్రహం అయిపోద్ది. వ్యసన పడకము, వ్యసన పడకుము నీవు చెడ్డ వారలను చూచినప్పుడు మత్సర పడకుమో నీవు దుష్కార్యములను చేయు వారిని చూచి మత్సర పడకుమో.
ఉండకుమోని నన్ను చూచినయప్పుడు మసార పడకుము నీవు యములను పడకుము.
కోపపడాలి కానీ ఇక్కడేమంటున్నాడు ఈ కీర్తనలో?
పాపం చేయొద్దు. ముప్పై ఏడో కీర్తన ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం, కోపం మానుము, మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము, విడిచిపెట్టుము, వ్యసన పడకుము.
ముప్పై ఏడో కీర్తన ఎనిమిదిలో ఏమంటున్నాడు? కోపం ఏం చేయాలంట? మానుము. ఆగ్రహాన్ని ఏం చేయాలంట? విడిచిపెట్టుము. వ్యస అంటే కోపం ఏమైపోద్ది?
ఆగ్రహం
వ్యసనం అయిపోద్ది. వ్యసన పడకము.
అది కీడుకే కారణమగును.
కోపం ఏం చేస్తుంది?
ఆగ్రహం
కీడు చేస్తుంది. కీడు చేయు కీడు చేయువారు ఎవరితో కీడు చేస్తారో వాళ్ళు ఏమవుతారు అంటే నీ కోపమే నీకు శత్రువు, నువ్వు నిర్మూలన అయిపోతావు.
నిర్మూలమగుదురు, నిర్మూలమవుతారు,
కోపం ఉందా ఏమైపోతాడు?
నిర్మూలమవుతారు,
నిర్మూలం అంటే డిస్ట్రాయ్, అంటే డిస్ట్రాయ్ అయిపోతాడు.
డిస్ట్రాయ్
కోపము మంచిది కాదు. కోపము కాబట్టి కోపపడకూడదు.
మంచిది కాదు.
కోపము కోపపడచ్చు, కానీ ఆ కోపము ఇతరులకు కీడు చేసేంత కోపం ఉండకూడదు. ఒకసారి పిల్లలు బాగు బాగు బాగుపడే వరకు తల్లికి తండ్రికి కోపం ఉంటుంది. ఒకసారి అన్నం పెట్టరు. మా అమ్మ ఉండేదా, మేము సరిగ్గా లేకపోతే చిత్త కొట్టేసేది. కొడుతుందంటే అర్థం ఏంటి? కోపం వస్తేనే. కోపం వస్తేనే కొడతారయ్యా. ఒకసారి పెద్ద పెద్ద కేకలేస్తాం. దేనికి?
కోపం వస్తుంది,
కోపం రాకపోతే కేకలేడు. కోపం రాకపోతే ఆ కేకలు అవతల వ్యక్తికి నువ్వు కీడు చేసే కేకలే ఉండకూడదు.
కేకలేయలేము,
కేకలేసి చంపేస్తే
అది పాపం అయిపోతుంది.
ఇప్పుడు యవనస్తులు ఏం చేసుకుంటున్నారు? కాలేజీలో కాలేజీలో గొడవలు వస్తాయి. కోపం ఎక్కువైపోతే ఏముంది, ఆడో బ్యాచ్ ఈడు బ్యాచ్ తెస్తారు, శుభ్రం ఇప్పుడు చంపేసి.
చంపేసుకుంటాం,
మాస్టర్ ఏమో గద్దించాడు, చూస్తున్నాను సంగతి ఎటే బయటకు వెళ్ళిన తర్వాత మాస్టర్ ఏం చేస్తున్నారు?
కొట్టడం, చంపడం, చంపడం కూడా.
దే దేనికి కొడుతున్నాడు? కోపము. అప్పుడు హెచ్ఎం ఏం చేస్తాడు? ఈ సంగతి తెలుస్తేనే ఆయన డిస్మిస్ చేస్తాడు. ఎవరిని? ఆ కుర్రగాడిని.
విద్యార్థులు
అంటే వాడు కోపం ఏమైంది? Get out from college, life అయిపోయినట్టే.
college
మళ్ళీ సర్టిఫికెట్లు ఏమంటాడు? బ్యాడ్. అంటే ఇంకా ఎక్కడ చదవనివారు.
బ్యాడ్ అంటారు, చేర్చుకోలేరు
కాబట్టి కోపము మంచిది కాదు.
కాదు,
కోపము ఎవ అసలు కోపము అనేది ఉంది, కానీ మనిషి యొక్క కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు.
నెరవేర్చదు,
మనిషిని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
నెరవేర్చదు.
కాబట్టి కోపం మానాలి, కోపము ఆగ్రహాన్ని మానాలి, కోపపడకూడదు. కోపపడండి కానీ ఏం చేయకూడదంట?
పాపం చేయొద్దు.
పాపము చేయకూడదని ఎఫెసీలకు నాలుగవ అధ్యాయము ఇరవై ఆరులో ఖచ్చితంగా.
ఇరవై ఆరో వచనం రాయబడింది.
యాకోబు పత్రిక యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు.
యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనం. నా ప్రియ సహోదరులారా,
అబ్బా, ఎవరంటే ఎవరన్నారు ఈ మాట?
యాకోబు చెప్తున్నారు, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును వేగిరపడువాడును మాట్లాడుటకు నిదానించువాడును కోపించుటకు కోపించుటకు
ఏమంటున్నాడు? సహోదరులారా, ఎరుగుదురు కనుక వినుటకు వేగిరపడువాడును, మాట్లాడడానికి నిదానించువాడు, అంటే కోపగించుటకు
నిదానించువాడునై ఉండవలను నిదానించువాడినై ఉండవలను.
కోపగించడానికి ఏమనంట? కోపం వస్తుంటే ఏం చేయాలి? నిదానంగా ఉండాలి కంత. కోప కోప
ఎందుకనగా
మళ్ళీ
యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది వచనం.
పంతొమ్మిదవ వచనం, నా ప్రియ సహోదరులారా,
నా మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరి పడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడును ఉండవలను.
ఉండాలి.
ఎందుకనగా
ఇరవై వచ్చిన ఇందా ఇందాక చెప్పిన మాట నేను.
ఇరవై వచనం, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
ఎందుకనగా నరుని కోపము, అది కోపం దేవునికి రావచ్చు కానీ మనిషికి రాకూడదు. అంటే దేవుని కోపం మనుషుని సరిచేస్తుంది, మనుషుల కోపము చంపేస్తుంది. అంటే They they మనిషి మనుషుని కోపము,
చంపేస్తుంది. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
అందుచేత సమస్త కల్మషమును వెర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి,
కల్మషమును మాని. ఇంతకీ కోపం వల్ల ఏమవుతుంది మనిషికి? కల్మషము, విర్రవీగు దుష్ విర్రవీగుతున్న దుష్టత్వము, విర్రవీగడం దుష్టత్వము,
కల్మషమును వెర్రవీగుచున్న దుష్టత్వమును మాని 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 లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును. కోపానికి వ్యతిరేకం ఎవరు? సాత్వికం.
సాత్వికం సాత్వికం.
అంటే మరి యేసుప్రభు కోపడ్డాడు మూడు సార్లు, అది మేలు చేసింది వాళ్ళు. మూడు సార్లు యేసుప్రభు కోపడ్డాడు శిష్యుల్ని. ఒకసారి ఏమన్నాడు?
విశ్వాసులని తరవాళ్ళ
అల్ప విశ్వాసులారా. ఎప్పుడు బో
ధోని గల్లీ సముద్రంలో వెళ్ళిపోతారు,
బోట్లు వెళ్తున్నారు, వర్షం పడిపోతుంది, తుఫాన్ వచ్చేస్తుంది, బోటు మిగిలిపోయేసరికి వచ్చింది, నశించిపోతున్నాము అని అడిచారు.
తుఫాన్
లేచి అల్ప విశ్వాసం, గాలిని సముద్రాన్ని గద్దించి అల్ప విశ్వాసులారా గద్దించాడా?
గద్దెచ్చు.
అంటే అల్ప విశ్వాసం ఉండకూడదు. ఇంకో చోట
విశ్వాసులను మూర్ఖతరం వారులారా, ఎంతకాలం మీతో ఉందని ఎంతకాలం సహనం.
ఎక్కడ? మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఒక
మార్క్స్ వార్ దయ్యం పట్టిన వాడిని
డఫ్ డఫ్ అండ్ డమ్ అంటే డఫ్ అండ్ డమ్, ఒక మోగ మో మోగం వల్ల చెవిడి వల్లే మోగ, డఫ్ అండ్ డమ్, చెవిడి వల్లే మోగ వస్తుంది.
మోగా చెవిటి దెయ్యం, మోగవైన చెవిటి దెయ్యం,
ముందేమో వినపడకపోవడం, డఫ్ అండ్ డమ్, డఫ్ అంటే వినపడకపోవడం, డమ్ మాట్లాడకపోవడం.
వినాలి.
అన్ని స్వస్థపరచడానికి కోరారు కొంతమంది ఏ శిష్యుల్ని. పన్నెండు మంది స్వస్థపరచలేకపోయారు.
తొమ్మిది మంది
ఈ లోపల యేసుప్రభు వచ్చాడు. వచ్చాడా?
వచ్చారు.
ఏంటి గొడవ అన్నాడు. ప్రభువా, అరే
దయ్యం ఆ కుమారుని యొక్క తండ్రి, దయ్యం పట్టినవాడి కుమారుడు తండ్రి, మోగవైన చెవిటి దయ్యం
ఆ కొర ఏ ఏ కుర్రోడు దయ్యం పట్టిన మోగమైన చెవిటి దయ్యం పట్టిన కుర్రోడు తండ్రి, ప్రభువా నీ శిష్యుల్ని వేడుకున్నాను, ఈ యొక్క మోగ దయ్యం వెళ్ళగొట్టమంటే వాళ్ళు వెళ్ళగొట్టలేకపోతున్నారు.
తండ్రి
అసలు ఈ ఎవరిని ఎవరిని కోరుకోవాలి? ఇతను
యేసుప్రభు గారు శిష్యులు.
ఎవరిని కోరుకుంటున్నాడు అంటే వీళ్ళు పెద్ద మొనగాళ్ళని. అంటే యేసు ప్రభు ఏమంటాడంటే, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు.
నమ్ముట వల్ల నమ్ముట నీ వల్ల నమ్మవలన సమస్తం సాధ్యమే.
ఈడ నాకు నమ్మకం లేకుండా నువ్వు సహాయం చేయి, ఆయన మీద పెట్టేశాడు. అలా పెట్టేయాలి. అప్పుడు కుర్రోడిని యేసు ప్రభు స్వస్థపడితే ఆడు పడిపోతాడు, మళ్ళీ లేపుతాడు, అయిపోయింది. అప్పుడు అంటాడు, విశ్వాసము లేని మూర్ఖతరము వారు, ఎందాక మిమ్మల్ని
మూర్ఖతనం వారు సహింతును, ఎంతకాలం మీతో ఉందును.
ఎంతకాలం మీతో ఉంటాను అంటే ఎల్లకాలం ఉండ వాళ్ళకి శిష్యులకి యేసు ప్రభు ఎల్లకాలం ఉంటాడని తెలుసు. వాళ్ళు ఏమని నమ్మారు? మాకంటే చిన్నోడు వయసులో ఈ యేసు ప్రభు చిన్నాడు ఆ బ్యాచ్. యేసు శిష్యులందరూ యేసు ప్రభు పెద్దోళ్ళు, పెళ్ళి అయిపోయి పిల్లల్ని కానీ తాతలు అయిపోయారు కొంతమంది. పేతురైతే మరీ ఎక్కువ వయసు ఉన్నవాడు, యేసు ప్రభు కుర్రోడు, లేత కుర్రోడు. ఈ మిగతా వాళ్ళు ముదుర్లు.
పెద్ద వయసు ఉన్నవాడు.
వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఆయనకంటే మేము ముందు చచ్చిపోతాం, ఆయన ఉంటాడు ఎల్లకాలం ఉంటాడు అనుకున్నారు. కానీ వీళ్ళకంతకంటే ముందు పోతాం తెలక. అందుకని వాళ్ళని సరి చేయకపోతే యేసు ప్రభు యొక్క సేవలు చేయలేరు. అందుకని ఆయన కోప్పడేవాడు, కోపము వచ్చేది.
పడేవాడు,
కానీ ఆ కోపం వరకు మేలు చేసి ఏంది యేసు యేసు కోపం ఏం చేసేది?
మేలు చేసి
మేలు చేసేది. మరి మనుషుల కోపం
దేవుని నీతిని నెరవేర్చదు.
మనుషుల్ని తీసేస్తుంది. కొంతమంది ఉంటారా, అప్పు తీసుకుంటారు, ఇవ్వ ఇవ్వరు, అడుగుతుంటారు. ఇంకా చూసుకోవాలి, మాట మాటకి అడుగుతారు, మాట మాటకి అడుగుతారు.
అడుగుతారు.
అప్పుడు అప్పుడు నీ దిక్కున్నక్కడ పోయి చెప్పుకో, ఇవ్వను, వడ్డీ ఇవ్వను, అసలు ఇవ్వను అంటాడు. అంటే వాడు ఎవడండి?
వడ్డీ ఏమనో అసలు ఏమన్నా
అంటే ఎవడు?
ఎవడంటాడు?
నాకు అలాగే జరిగింది. ఒకటికి షూరిటీ పెట్టాను. ఏం పెట్టాను?
షూరిటీ పెట్టి
అడిగాను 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 అడిగాను, రెస్పాన్స్ లేదు. ఎవడో నా పైన మేనేజరు. ఆఖరి కోర్టు కేసు. కోర్టులో నా ప్లేటర్కి డబ్బులు ఇచ్చేసి, అంటే నా నా తరపు ప్లేటర్కి మరి జరిగేది ఇదే కోర్టులో.
ప్లేడర్ డబ్బులు ఇచ్చి
మన తరపు ప్లేటర్ని కొనేస్తారు, కేసు కొట్టి చేసుకుంటారు. కేసు
కొట్టించేసుకున్నారు.
తీసుకునేటప్పుడు మా ఆమె ప్రభు నమ్ముకుంది, మా అత్తగారు ప్రభు నమ్ముకుంది, నేను నమ్ముతా ఉన్నాను. అసలు క్రైస్తవులు ఎప్పుడు పడిపోతారో తెలుసా? క్రైస్తవుని ఎలా పడగొడతారో తెలుసా? నేను యేసు నమ్ముకుందాం అనుకుంటున్నా అంటే చాలయ్యా, ఇంకా నిజమైన క్రైస్తవుడు వెంటనే నమ్మేస్తాడు. టీలు టిఫిన్లు అది ఇది భోజనం గీజనం అబ్బబ్బ డబ్బులు గిబ్బులు. అంటే షూరిటీ సంతకం పెట్టాను. వేనేష్ మన ఇద్దరం వెళ్ళాం కదా, ఏ ఊరది? ఏ ఊరు
నెల్లూరు.
చెప్పమే, ఏ ఊరు వెళ్ళాము?
నెల్లూరు. నెల్లూరు
ట్రైన్లో నెల్లూరు వెళ్ళాం. వెళ్ళామా? ట్రైన్లో వెళ్ళాము, మళ్ళీ కారులో వెళ్ళాము,
కారులో కదా, ట్రైన్లో
రెండుసార్లు ట్రైన్లో వెళ్ళాం. ఒక ప్లేట్ను కూడా తీసుకెళ్ళి ఎంత డబ్బు ఖర్చు అయిపోయింది. వాడు ఏం చేశాడు?
ఎవరు
ఎగ్గొట్టేశాడు. ఇలాగన్నమాట. మనం నమ్మేస్తాం మనుషుని, అప్పుడు కోపం వస్తుంది ఇలా చేశాడని. ఆ వేళ డబ్బులు పోయినప్పుడు నాకేం కోపం రాలేదు, అని నవ్వాను. నవ్వాను లేదు, పోయింది డబ్బులు. కాస్త దేవుడు ఇంకొకలాగెత్తాడు. కాబట్టి కోపం మంచిది కాదు. అందుకని యేసుప్రభు అన్నాడు, నేను సాత్వికుడను, దీన మనసు యేసుప్రభు సిలువేసినప్పుడు ఎంత ఎంత కోపం రావాలి?
గలవాడు.
ఏ పాపం లేదని. ఏ పాపము తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించు అనడం లేదా?
లేదు. అన్నారు.
లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం.
ఇరవై మూడు ముప్పై నాలుగు వచ్చిన
మరి కోపం ఉంటే ఒక్కడిని రక్షి, యేసుకే కోపం ఉంటే ఒక్కడిని రక్షించలేడు.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగు వచనం. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను.
అందుకనే ఏ దేవుడు ప్రేమామయుడు. అంటే ప్రేమలో ఏముండదు?
ప్రేమమయుడు, కోపం ఉండదు.
కోపం ఉండదు. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం ఎనిమిదవ వచనం.
ఎనిమిదవ వచనం.
ప్రశ్న చిన్నదే ఉంటది.
మొదటి యోహాను రాసిన నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు.
దేవుని ఎరుగడు.
ఎరుగడు
కాబట్టి యేసు ప్రభుకి ఏమీ లేదు, యేసు కోపము మేలు చేసింది.
కోపం లేదు.
ఒకసారి ఒక సహోదరి సునేమి రాయలా ఎవరో ప్రభువా, నా కుమార్తె దెయ్యం పట్టుకుంది, జ్వరంతో బాధపడుతుంది, సహాయపడు ప్రభువా. మాటి మాటికి అడుగుతుంది గోజాడి. అమ్మా, నేను నశించిపోతున్న ఇశ్రాయేలు కోసం వచ్చాను, నీ కోసం రాలేదు. ఆమెకి ఎంత కోపం రావాలి? ఆమె ఏమో తెలుసా, ప్రభువా, కుక్క పిల్లల్లో కూడా తమ యజమానుడు పడవేసిన, చెప్పు,
బల్ల మీద నుంచి పడు రొట్టె ముక్కలు తింటారు కదా,
పడవేసిన రొట్టె ముక్కలు తింటారు కదా, అంటే కుక్కగా ఆమె ఏం చేసింది?
రొట్టె ముక్కలు తింటాయని
తగ్గింది.
తగ్గించు.
మాటి మాటికి గాజు పెడుతుంది, నేను ఇశ్రాయేలు కోసం వచ్చాను, నీ కోసం రాదని. ఆమె కోపం వస్తే ఏమైంది? అప్పుడు యేసు నీ కుమార్తె స్వస్థపడింది పో అన్నాడు. అంతే. ఏం చేయండి?
స్వస్థపడింది,
ప్రేమామయి. ఆయన కోపపడితే ఏమైంది?
స్వస్థత రాదు,
స్వస్థపడలేడు. యేసు కోపపడ్డాడంటే అది మేలుకి, మేలు చేసింది. ప్రేమ లోకమంతటిని రక్షించింది. ఇప్పుడు ఎంతమంది రక్షింపడతారు యేసు ప్రభు వల్ల? నేను చదివే బైబిల్ ప్రకారం పుట్టిన ప్రతివాడు యేసు నమ్మకుండా చనిపోయినా నరకంలోకి వెళ్ళిపోయినా, చెప్పేసాను నేను, నరకానికి వెళ్ళిపోయిన నరకం నుంచి కూడా యేసు ప్రభు చేస్తాడు, తీసేనాకే సిలువ వేయించుకుంటాడు. ఎంత ప్రేమ! అంత ప్రేమ లేకపోతే నరకంలో ఏమవుద్ది? క్షీణి ఖాళీ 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 ఆత్మలు ఏమవ్వాలి?
క్షీణించిపో,
మరి క్షీణించిపోకుండా చేశాడు. అదే ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని కోపం. దేవుని కోపం ఉంటే ఒక్క వ్యక్తికి
రక్షణ లేదు.
ఆహారం ఉండదు, గాలి ఉండదు, నీరు ఉండదు, అగ్ని ఉండదు, ఆకాశం ఉండదు, భూమి ఉండదు. ఈ పంచభూతాలు ఎవరివి అని కోపం వస్తే ఏముంది?
దేవునివి ఆపేస్తారు,
మరి ఎంత పాపులకైనా ఆహారం పెడుతున్నాడుగా, ఎంత పాపులకైనా నీరు ఇస్తున్నాడుగా, ఎంత పాపులకైనా భోజనం పెడుతున్నాడుగా, ఎంత పాపులకైనా అగ్ని ఇస్తున్నాడుగా, ఎంత పాపులకైనా భూమి మీద నివసించే హక్కు హక్కు ఇచ్చారు కదా.
పెడుతున్నారు, వర్షము ఇస్తున్నారు, పెడుతున్నారు, ఇస్తున్నారు, ఇచ్చారు.
ఆకాశంలో సూర్యుడు చంద్ర నక్షత్రాలు అందరికీ వెలిగిస్తుంది కదా.
అవును,
మరి ఆయన కోపం వస్తే ఏముంది?
ఇంకేముంటుంది?
అది దే మానవుడు కోపపడుడి,
కానీ పాపం చేయరు,
నరుని కోపము ఎక్కడుంది?
దేవుడి నీతిని నెరవేర్చారు.
యాకోబు పత్రిక మొదటి అధ్యాయము
యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఇరవై వచనం.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. ఇక్కడతో ఈ వీడియో పూర్తి చేసాం. వెళ్ళిపోరు సార్, నువ్వు కట్టు కట్టు.